హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. భవ్యమో రూపంబు భావించి భావించి పరవశముందిరి భక్తులంతా. భవ్యమో రూపంబు భావించి భావించి పరవశముందిరి భక్తులంతా. దివ్యమో రూపంబు తిలకించి తిలకించి చేసిరి దండంబు చేతులెత్తి. దివ్యమో రూపంబు తిలకించి తిలకించి చేసిరి దండంబు చేతులెత్తి. రమ్యమో రూపంబు రమ్యమో హాసంబు, రమ్యమో రూపంబు రమ్యమో హాసంబు మరి మరి తలచిరి మరువలేక. ద్రవ్యమో రూపంబు దివ్యమో హాసంబు మరి మరి తలచిరి మరువలేక. మధురాతి మధురమౌ మాధవులీలలు, మధురాతి మధురమౌ మాధవులీలలు కీర్తించే భక్తులు క్రీడగాను, కీర్తించే భక్తులు క్రీడగాను. తలపులో నను నిండిన, తలపులో నను నిండిన తండ్రివీవు. కంటి రెప్పగా మమ్మును కాయుసామి, కంటి రెప్పగా మమ్మును కాయుసామి, కంటి రెప్పగా మమ్మును కాయుసామి. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. భవ్యమౌ రూపంబు భావించి భావించి ఓ వెంకటేశ్వర, భవ్యమౌ రూపంబు భావించి భావించి పరవశముందిరి భక్తులంతా. ఓ శ్రీహరి, దివ్యమౌ రూపంబు తిలకించి తిలకించి చేసిరి దండంబు చేతులెత్తి. ఓ లక్ష్మీనారాయణ, రమ్యమౌ రూపంబు రమ్యమౌ హాసంబు మరి మరి తలసిరి మరువలేక. ఓం నమో నారాయణ. మధురాతి మధురమో మధురాతి మధురమో మాధవులీలలు కీర్తించే భక్తులు క్రీడగాను. ఓ శ్రీనివాస, తలపులో నను నిండిన తండ్రివి నీవు, తండ్రివీవు, కంటిరెప్పగ మమ్మును కాయుసామి, కంటిరెప్పగ మమ్మును కాయుసామి. శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు.